అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మీరు మాత్రం మీ దృష్టిని కేవలం మీ వ్యాపారం పైననే కొనసాగించాలి. ఈ రోజు రాశివారు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. అభివృద్ధి అనేది సాధించడం సాధ్యమవుతుంది. తేడాలు రాకుండా బంధువులతో చూసుకోవడం జరుగుతుంది. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు కృషి యొక్క ఫలితాలు పొందుతారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించవద్దు. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ప్రతికూల ఆలోచనలను ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. మీలో నాయకత్వ సామర్థ్యం అనేది పెరుగుతుంది. పనులు జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు ఉంటాయి. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. వీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం మొత్తం పొందగలుగుతారు. వేగంగా పనులు చేసే సమయం ఇది. ఈ రోజు ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు చేస్తారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. మనస్సు యొక్క ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పని పెరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. సోమర్తను విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. వృధా చేసిన చర్చలను నివారించండి. ఈ రోజు పని పరిస్థితిని అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకుంటారు. మీ ఖర్చులు పెరుగుతాయి. పనులు బిజీగా ఉంటారు. ఈ రోజు రాశివారులో సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకోవాలి. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోవాలి. అది జరుగుతుంది. ఒకటి సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ప్రైవేటు విషయాల్లో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. అవగాహనతోటి ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. మీలో ధైర్యం అనేది పెరిగిపోతుంది. ఇక ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం లక్ష్యానికి శ్రద్ధ చూపవలసిన అవసరం ఉన్నది. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. పనితీరులో, కార్యాచరణలో మెరుగైన ఫలితాలు అందుకుంటారు. ఎవరైతే నూతనంగా వ్యాపారం పెట్టారో వారికి అభివృద్ధి సాధ్యమవుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగగలుగుతారు. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనలు నిర్వహిస్తూ ఉంటారు. అందరిని వెంట తీసుకుని దాంట్లో సఫలీకృతం అవుతారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ కనిపిస్తూ ఉంటుంది. ఇక ఏదైనా సరే పనిపై ఆసక్తి అనేది పెరిగే అవకాశం కూడా ఉన్నది. నూతన ఇల్లు వాహనం ఇంకా అనుకూలంగానే ఉంది. గోప్యతపైన శ్రద్ధ చూపడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు పనితీరు మెరుగ్గానే కనిపిస్తున్నది. అనేక విధాలుగా లబ్ధిని పొందేటటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. ఈ రోజు నిర్వాహక పనులు కూడా జరుగుతాయి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం వ్యతిరేకంగా కొంత కుట్ర చేయొచ్చు, జాగ్రత్త. పనిరంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ పదాలను ఎవరితో కూడా ఎక్కువగా పంచుకోకండి. ఈ రోజు జాగ్రత్తగా అన్ని పనులను చేయండి. ఈ రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా మరి అనవసరం విషయాల గురించి చర్చించకుండా ఉండాలి. అన్ని విధాలుగా లబ్ధిని పొందగలుగుతారు. అనేక విధాలుగా మీకు లాభాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. తగు విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా కొత్త వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తే ఇంట్లో మరి మంచి కొత్త వస్తువులు మరి ఏదైనా సరే మరి కొత్త వాహనము ఇలాంటివి కొనుగోలు చేసే ప్రయత్నాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రోజు మరి ఎక్కువగా తల్లిదండ్రుల అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారైతే చింతించవలసిన అవసరం లేదు. మందులను సేకరించడం కారణంగా మరి ఈ యొక్క పరిస్థితి నుండి బయటకు రాగలుగుతారు. అనేక విధాలుగా లబ్ధిని పొందే అవకాశం కూడా ఉంది. తగు విధాలుగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. అనేక విధాలుగా మరి మార్గాలను మరి డబ్బు సంపాదించాలి, బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలి అనేటటువంటి ఆలోచనలను అయితే ఉంటారు. కోరుకున్న విజయాన్ని అయితే విద్యార్థిని విద్యార్థులు సాధించుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. మరి ఈ రోజు సోమరితనం కూడా విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పనితీరులో మెరుగైన ఫలితాలు కూడా ఉంటాయి. వ్యాపార కార్యకలాపాలలో కూడా జాగ్రత్తగా ఉండడం అనేది సంభవమవుతుంది. మరి పోటీ తత్వం అనేది పెరిగిపోతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. ఆ ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా వాటి నుండి బయటపడడానికి ఈ రోజు ప్రయత్నాలు అనేవి కొనసాగిస్తారు. వాటి వల్ల మందులను సేకరించడం వల్ల ఈ రోజు మరి అనారోగ్య సమస్యలు అనేవి తొలగించడానికి మార్గం కూడా లభించే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తున్నది. వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని మాత్రం దూరంగా ఉంచండి. ఈ రోజు మీకు వ్యతిరేకులతోటి మీరు ఈ రోజు మరి దూరంగా ఉంటేనే మంచిది. నెగిటివిటీని పూర్తిగా తొలగించుకోవడానికి ప్రయత్నాలు అయితే కొనసాగించడం జరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళ లక్కీ సంఖ్య ఆరు, లక్కీ కలర్ పసుపు. పరిహారంలో మరి ఈ రోజు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొని ఓం నమో వెంకటేశ్వర నూట ఎనిమిది సార్లు జపించండి. శుభప్రదంగా ఉంటుంది మీకు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.